జగన్మోహన్ రెడ్డి గారు తయారు చేసిన ఇద్దరు నాయకులు, ఒకళ్ళు నారా లోకేష్ గారు, ఇంకొకళ్ళు pavankalyan గారు. ఎవరైనా వాళ్ళ పార్టీ కోసం నాయకులను తయారు చేసుకుంటారు, కానీ మన జగన్మోహన్ రెడ్డి గారు పక్క పార్టీల కోసం నాయకులను తయారు చేశారు. ఇద్దరు నాయకులు, ఒకళ్ళను కూడా కాదు. pavankalyan గారు, నారా లోకేష్ గారు వీళ్ళిద్దరూ నాయకులుగా మారడానికి వాళ్ళ పడ్డ కష్టం ఒక 50% ఉంటే ఇంకో 50% జగన్మోహన్ రెడ్డి గారు చేతులారా ఇచ్చారు. అసలు ఈ వీడియోలో జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళిద్దరిని ఏ విధంగా నాయకులుగా తయారు చేశారు అన్న విషయం గురించి మాట్లాడుకుందాం. వీడియో నచ్చితే కనుక కంపల్సరీ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జగన్మోహన్ రెడ్డి గారికి నిజంగా దరిద్రం ఎప్పటి నుంచి పట్టిందంటే 2019 నుంచే. 2019లో ఆయనకి అంత గొప్ప విజయం ఎప్పుడైతే వచ్చిందో అదే ఆయనకి దరిద్రం కింద మారిపోయింది. మనకంటే గొప్ప నాయకులు లేడు, మన ఫోటో చూసి జనం అందరూ ఓట్లు వేసేసారు, ఇంకా మనం మించినోడు లేడు, అసలు ఈ రాష్ట్రంలో మనం మించిన నాయకుడు ఎవడో లేడు అనే భావనలోకి ఆయన వెళ్ళిపోవటం వల్ల పక్కనోళ్ళని, పక్క పార్టీలో ఉన్నటువంటి వాళ్ళని ఇంకెవ్వరిని లెక్క చేయకుండా వాళ్ళ మీద ఇష్టం వచ్చినట్టు విమర్శలు, ఇష్టం వచ్చినట్టు పనులు చేయటం మొదలుపెట్టేశారు. లేకపోతే ఏంటి, నారా లోకేష్ గారికి అప్పట్లో 2019 ఆ టైంలో ప్రజల్లో అంత క్రేజ్ లేదు, ముఖ్యంగా యూత్లో అంత క్రేజ్ లేదు. ఎందుకంటే ఆయన మాట తీరు అది జనంలోకి అంతగా వెళ్ళలేదు. ఒక రకంగా వీళ్ళు పదే పదే పప్పుగడు పప్పుగడు, ఎందుకు పనిచేయడు, రాజకీయంలో పనికిరాడు, ఎమ్మెల్యేగా కూడా గెలవలేకపోయాడు అని చెప్పి పదే పదే ఆయన విమర్శించడం, పుండు మీద కారం చల్లినట్టు పదే పదే ఆయన విమర్శించడం మొదలుపెట్టారు. ఆయన దాన్ని సీరియస్గా తీసుకుంది, నేను ఎమ్మెల్యేగా ఓడిపోయా మంగళగిరి నియోజకవర్గంలో, అది నా కంచుకోట కాదు, అయినా కానీ నేను పోటీ చేశా, మళ్ళీ అక్కడే పోటీ చేసి మళ్ళీ అక్కడే గెలుస్తాను అని చెప్పి శబ్దం చేశాడు. ఆయన శబ్దం చేసినప్పుడు వీళ్ళు ఎంత జాగ్రత్తగా ఉండాలి, ఆ నియోజకవర్గాన్ని డెవలప్మెంట్ చేయాలి కదా. నారా లోకేష్ గారు శబ్దం చేసి నేను అదే నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా గెలుస్తాను అన్నప్పుడు బుర్రన్నవాడు ఎవడన్నా ఆ నియోజకవర్గాన్ని కాస్త కోస్త పట్టించుకుంటాడు. అందులోకి ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలతో ఆయన ఇంటరాక్ట్ అవటం, వాళ్ళ సమస్యలు తెలుసుకోవటం, వాళ్ళకి చిన్న చిన్న హెల్ప్లు అవి చేయటం మొదలుపెట్టాడు. అప్పుడు కూడా వీళ్ళు బలుబులు ఎలాగవే, నియోజకవర్గాన్ని పూర్తిగా వదిలేశారు. మంగళగిరి నియోజకవర్గాన్ని పూర్తిగా వదిలేయటం కాదు, ముఖ్యంగా వాళ్ళు చేసిన తప్పు ఏంటంటే అక్కడ అమరావతి రాజధానిగా తీసేద్దాం అన్నప్పుడే ఆ నియోజకవర్గం వీళ్ళ చేతిలోంచి వెళ్ళిపోయింది అనుకోండి. పోనీ అది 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 వదిలేసినా కానీ ఆ నియోజకవర్గంలో ఏయో కాస్త కోస్త పనులు చేసి అభివృద్ధి కార్యక్రమాలు ఏమన్నా చేస్తే కనుక అక్కడ గెలిచే అవకాశం ఉండేది వైసీపీ. అది వదిలేసి అటువంటి కార్యక్రమాలు ఏమీ చేయకుండా దొరికినప్పుడల్లా నారా లోకేష్ని విమర్శించడం, అది వ్యక్తిగతంగా కుటుంబ పరంగా ఇష్టం వచ్చినట్టు విమర్శించడం, దానికి తోడు ఈయన యువగళం పాదయాత్ర మొదలు పెట్టడం, జనంలోకి ఎంతో కొంత రీచ్ వెళ్ళడం, ఆయన మాట తీరు మారటం, ఆయన మాట తీరు జనంలోకి వెళ్ళటం, ఇవన్నీ కలిసి వచ్చినాయి. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డికి రాల్చిన చిచ్చు నారా లోకేష్లో నాయకుడిని చేసింది. మీకు ఈ సీక్వెన్స్ అంతా అర్థమైందా? ఎందుకు పనికిరాడు, పప్పు పప్పు అని చెప్పి గిల్లు వదిలేరు. గిల్లు వదిలిన వాళ్ళు వీళ్ళు ఏమన్నా ఆ నియోజకవర్గంలో కార్యక్రమాలు పనులు ఏమన్నా చేశారా? ఏమీ లేదు అని చెప్పి మరీ శబ్దం చేసి మరీ నెగ్గాడంటే ఎంత సిగ్గుచేటు.
ఖచ్చితంగా నారా లోకేష్ని నాయకుని చేసింది మాత్రం జగన్మోహన్ రెడ్డి గారే. ఆ పుణ్యం మాత్రం ఆయనకు దక్కాలి. ఈయన విషయం ఎలా ఉంటే ఇంకా pavankalyan గారి విషయం చెప్పుకోని అవసరం లేదు. మన జగన్మోహన్ రెడ్డి గారు అధికారాన్ని చూసుకుంటే గర్వంతో విర్రవీగారు. ఈవెన్ pavankalyan గారి పేరు కూడా ఆయన నోటంటా పలికేవారు కాదు. ఆయన విమర్శించేటప్పుడు దత్తపుత్రుడు, ప్యాకేజ్ స్టారు ఇటువంటి పదాలే వాడేవారు, ఆయన పేరు వాడకుండా. జగన్మోహన్ రెడ్డి గారు ఆ పార్టీలోని నాయకులు పదే పదే పవన్ కళ్యాణ్ని 3 పెళ్లిళ్ళు చేసుకున్నాడు, ఆడోళ్ళంటే గౌరవం లేదు, దత్తపుత్రుడు, ఆ బీజేపీ నుంచి ఎప్పుడూ ప్యాకేజ్ తీసుకుంటే ఇక్కడికి వచ్చి వాగుతాడు, చంద్రబాబు నాయుడు కోవట్టు, పోటీ చేసిన 2 స్థానాల్లోనే ఎమ్మెల్యేగా ఓడిపోయాడు, రాజకీయాలకి అసలు పనికిరాడు, రాజకీయమే తెలియని వ్యక్తి అని చెప్పి ఈయన జగన్మోహన్ రెడ్డి గారు ఆ పార్టీలోని నాయకులు అదే పనిగా విమర్శించడం మొదలుపెట్టారు. అదే పనిగా అంటే రాష్ట్రంలో మనం చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో అవి జనంలోకి తీసుకెళ్ళటం మానేసి నారా లోకేష్ని అదేవిధంగా పవన్ కళ్యాణ్ని పదే పదే విమర్శించడం, ఈ విమర్శించిన దాని నుంచి పైశాచిక ఆనందం పొందడం. అంటే వాళ్ళు ఏమనుకున్నారంటే వీళ్ళని ఈ విధంగా విమర్శింతే వ్యక్తిగతంగానే అలాగే జనం కూడా వీళ్ళని అంత పట్టించుకోరు అని అనుకున్నారు. అది పూర్తిగా రివర్స్ అయిపోయింది. జనం పట్టించుకున్నారు. వీళ్ళు ఏదైతే కామెంట్స్ చేస్తున్నారో అది విధానపరంగా లేవు. అధికారంలో వీళ్ళుండి వాళ్ళని వ్యక్తిగతంగా దూషిస్తే వీళ్ళకేం ఉపయోగం ఉంటుంది? వీళ్ళు చేసిన కార్యక్రమాలు ఇలాంటివి ఏమైనా ప్రమోట్ చేసుకుంటే, ఇదిగో మేము పలానా చోట ఇది ఈ అభివృద్ధి కార్యక్రమం చేసాం, ఇప్పుడు బుడమేరు వాగు పొంగిపోయింది, అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ఆ విజయవాడలో ఒక వాల్ నిర్మించడం వల్లనే విజయవాడలో మునిగిపోకుండా ఉంది అని చెప్పి మాట్లాడడం జరిగింది. అదేవిధంగా మేము ఈ సంక్షేమ పథకాలు అమలు చేసాం, ప్రజలకి ఈ విధంగా మంచి చేసాం అనే దాన్ని ప్రమోట్ చేసుకోలేదు. వైసీపీ వాళ్ళు గత 5 ఏళ్ళలో ఏవైతే పనులు చేశారో ఆ చేసిన 1-2 పనులు కూడా నాడింగా ప్రమోట్ చేసుకోలేకపోయారు, జనంలోకి తీసుకెళ్ళలేకపోయారు. పదే పదే ఇదే పనిగా పెట్టుకున్నారు. పక్క పార్టీలో ఉన్నటువంటి నాయకుల్ని విమర్శించాలి, వ్యక్తిగత దూషణలు చేయాలి. అదే వాళ్ళకి ప్లస్ కింద మారిపోయింది, జనంలోకి బాగా తీసుకెళ్ళింది. వాళ్ళు సభలు పెట్టి మరి, pavankalyan గారు సభలు పెట్టి మరి అతపాతాళానికి జగన్మోహన్ రెడ్డిని తొక్కేస్తాను అని చెప్పి తొక్కేసాడు. నారా లోకేష్ ఏమో నేను మంగళగిరిని కంచుకోటగా చేసుకుంటాను అన్నాడు, కంచుకోటగా చేసుకున్నాడు. ఎంతకన్నా దరిద్రమైనది ఇంకోటి ఏముంటుంది జగన్మోహన్ రెడ్డికి? వీళ్ళిద్దరూ నాయకులుగా మారడానికి జగన్మోహన్ రెడ్డి 100కి 100% కారణం. జగన్మోహన్ రెడ్డి గారి అండదండలు చూసుకుంటే వెనకాల ఉన్న నాయకులు కూడా వీళ్ళిద్దరి మీద పెచ్చిపోయారు. ప్రతిదీ వీళ్ళు ఏదైతే వాళ్ళని విమర్శించారో అది వీళ్ళకి ప్లస్ కింద మారిపోయింది ప్రతి విషయంలోనూ.
ఇప్పుడు నారా లోకేష్కి ఏమో మంగళగిరి కంచుకోట, పవన్ కళ్యాణ్కి పిఠాపురం కంచుకోట. ఈ రెండు నియోజకవర్గాల్లో పువ్వుల్లో పెట్టి మరి వాళ్ళిద్దరికి ఇచ్చారు. ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారికి ఏ విధంగా అయితే భారీగా విజయం వచ్చిందో వీళ్ళకి కూడా అదే విధంగా విజయం వచ్చింది. కానీ వీళ్ళిద్దరికీ తలపోగరెక్కలేదు, ఒళ్ళు దగ్గర పెట్టుకుంటున్నారు, జనం దగ్గరికి వెళ్తున్నారు, పనులు చేస్తున్నారు, పనులు చేయిస్తున్నారు. మనకి తలపొగరెక్కింది అప్పుడు పనులు చేసే దానికంటే వీళ్ళని విమర్శించడం ఎక్కువైపోయింది. అందుకనే జగన్మోహన్ రెడ్డి గారికి 2019లో జనం ఏదైతే విజయం ఇచ్చారో అదే ఆయనకి దరిద్రం. నిజంగా ఆ రోజున అంత గొప్ప విజయం ఇవ్వలేదనుకో, ఆయన సైలెంట్గానే ఉండేదేమో, వీళ్ళిద్దరినే నాయకులు చేయకపోతాడేమో. జగన్మోహన్ రెడ్డి గారు పవన్ కళ్యాణ్ని, నారా లోకేష్ని నాయకులుగా తయారు చేశారా అన్న విషయంపై మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.